గురువుగారు, ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉంటుందంటారు?
వృషభ రాశి వారికి ఈ వారము అనుకూలముగా ఉన్నది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేసుకునేటువంటి విధానముగా ఉండబోతూ ఉన్నాయి. ఒక అద్భుతమైనటువంటి వెలుగు వెలగటానికి కావాల్సినటువంటి దానికి ఒక మార్గము అనేటువంటిది ఈ వారములో ఏర్పడబోతూ ఉంది అని చెప్పవచ్చును. అంతేకాకుండా బంధువుల నుండి కావాల్సినటువంటి వ్యక్తుల నుండి కాస్త మాట పట్టింపులు అనేటువంటివి జరగవచ్చును ఈ వారము. మీరు మామూలుగా వ్యాపార రీత్యా కొత్త నిర్ణయాలు తీసుకోవటానికి మంచి ఆలోచనలు చేస్తారు. భూముల వలన కానీ ఆడవాళ్ల వలన కానీ అనుకూలమయ్యేటువంటి పరిస్థితి ఈ వారంలో గోచరిస్తూ ఉన్నది. మంచి కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేసుకోవటానికి అనుకూలవంతమైనటువంటి వారముగా చెప్పవచ్చును. అలాగే ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్లకు, భూముల క్రయ విక్రయాలలో మేలు చేసుకునే వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు, ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తూ ఉండేటువంటి వాళ్లకు ఒక యోగము. ఇంకా కొన్ని కీలకమైనటువంటివి ఏవో మీకు ఒక వార్త వినేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉన్నది, దూర ప్రదేశము నుండి కూడా అనేటువంటిది ఇక్కడ అర్థమవుతూ ఉన్నది. శుభకార్యాలకు సంబంధించినటువంటి మాటలు మాట్లాడుకోవచ్చును. అలాగే రాబోయే రోజుల్లో ఎటువంటివి జరుగుతాయి అని ఒక కీలకమైనటువంటి నిర్ణయము ఆదేశానుసారంగా తీసుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయాలు జరుగుతాయి, శుభకార్యాలలో పాల్గొనడం లాంటివి జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ వృషభ రాశి వారికి యోగవంతముగానే ఉన్నాయి గాక, విదేశాలకు వెళ్ళాలి అని అనుకునేటువంటి వాళ్ళు కొంత మనసు మార్చుకునేటువంటి అవకాశము ఉన్నది. అది ఏ విధంగానైనా కావచ్చుగాక, ఫలానా విధంగానే ఉంటుంది అని అనటానికి ఉండదు. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది. అన్ని రకాల వాళ్లకు కూడా అనుకూలవంతముగా ఉన్నది. ముఖ్యముగా ఫైన్ ఆర్ట్స్, కళలకు సంబంధించినటువంటివి, అంటే వీణ వాయించడము కానీ, నృత్యము చేయటము కానీ, గానము గాత్రము కానీ పాడేటువంటి వాళ్లకు కానీ ఈ వారము ఒక అదృష్టముగా మీకు ఏదో ఒక వరము రాబోతున్నది అనేటువంటిది చెప్పవచ్చును.
ఏ పరిహారం చేయాలి? ఏం దానం చేస్తే మంచిది?
గణపతిని ఆరాధిస్తే చాలా యోగదాయకముగా ఉంటుంది. బియ్యము 1.25 కిలో బియ్యము దానము గనక చేశారు అంటే ఎవరికైనా దేవాలయాల్లో ఉండేటువంటి పండితులకు బియ్యము దానము చేయండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది గాక. జయోస్తు.